అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్వప్నశాస్త్రం ప్రకారం కలలు చాలా ముఖ్యమైనవి. కలలు మన భవిష్యత్తుకు సంకేతాలు. కలలకు చాలా విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. కలల గురించి స్వప్న అధ్యాయం అంటూ బృహస్పతి ఒక ప్రత్యేకమైన కలల శాస్త్రాన్ని రాశారని పండితులు చెబుతారు. మనం కనే కలలను బట్టి మన భవిష్యత్తు ఉంటుందని స్వప్నశాస్త్రం చెబుతోంది. కలలలో మంచి కలలు, చెడు కలలు ఉంటాయి. అయితే ప్రస్తుతం మనం మనకి అదృష్టాన్ని ఇచ్చే, ధనలక్ష్మి కటాక్షాన్ని ఇచ్చే, రాజయోగం పట్టించే కొన్ని కలలను గురించి తేలుసుకుందాం. బృహస్పతి స్వప్న అధ్యాయంలో వెల్లడించిన ఆ కలలో వివరాల్లోకి వెళితే, నిద్రిస్తున్నప్పుడు కలలలో చెట్టు ఎక్కినట్టుగా వస్తే వారు ఐశ్వర్యవంతులు అవుతారని, వారిపైన లక్ష్మీదేవి కటాక్షముందని బృహస్పతి స్వప్నాధ్యాయంలో చెప్పారు. సముద్రం దగ్గర, చెరువు దగ్గర తామరాకు మీద కూర్చుని పాయసం తాగుతున్నట్లు గనుక కలవస్తే వారికి త్వరలోనే అఖండ రాజయోగం దక్కుతుందని అర్థం. ఏదో ఒక విధంగా వీరికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. జీవితంలో తరతరాలుగా కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. విడిపోయిన భార్యాభర్తలో ఎవరికైనా ఒకరికి ఇద్దరు కలిసి ఒకే కంచెల్లో తింటున్నట్లు కలవచ్చినా, భర్త తొడమీద భార్య కూర్చున్నట్లు కలవచ్చినా ఇద్దరూ త్వరలోనే కలుసుకోబోతున్నారని అర్థం. మనకు ఎవరైనా తెల్లని గొడుగు పట్టినట్లు కలవచ్చినా, తెల్లని హారం వేసినట్లు కలవచ్చినా, ఎవరైనా విసనకర్రతో మనకు గాలి విసురుతున్నట్లు కలవచ్చినా వారు త్వరలోనే చక్రవర్తి కాబోతున్నట్లు అర్థమని హిందూ స్వప్నశాస్త్రం చెబుతోంది. కలలో గులాబీలు, ఎర్రని పుష్పాలు, తామర పువ్వులు గనుక కనిపిస్తే తొందరలోనే ఇంట్లో మహాలక్ష్మి కాలు పెట్టబోతోందని అర్థం. మీకు ఉన్న అన్ని ఆర్థిక సమస్యలు తీరిపోతాయని అర్థం. ఇక కలలో దేవతలు గనుక కనిపిస్తే ఇక నక్కతోక తొక్కినట్లేనని పండితులు చెబుతున్నారు. కలలో ఏ దేవుడు కనిపిస్తే ఆ దేవాలయానికి మరుసటి రోజు స్నానం చేసుకుని వెళ్లి ఆ దేవుడికి నమస్కరించి దేవాలయంలో అర్చన చేయించాలి. కొందరికి దేవుడు కాకుండా కేవలం దేవాలయం, గోపురం లాంటివి కనిపిస్తాయి. అలా కనిపించినప్పుడు కులదైవానికి నమస్కరించి దేవాలయంలో అర్చన చేయించుకోవాలి. అంతే కాదు, కలలలో ఎద్దును ఎక్కినట్టుగా వచ్చినా లక్ష్మీ కటాక్షం ఉంటుందని చెప్తారు. ఏదైనా కొండను ఎక్కినట్టుగా కల వస్తే కూడా మనం అనుకున్న విజయాన్ని సాధిస్తామని, ఎటువంటి అసాధ్యమైన పనైనా సుసాధ్యం అవుతుందని చెప్తున్నారు. అంతే కాదు, కలలో ఏనుగు ఎక్కినట్టుగా కనిపిస్తే రాజయోగం పడుతుందని చెబుతున్నారు. ఏనుగుమీద ఎక్కినట్లు, తెల్లని గుర్రమీద ఎక్కినట్లు, తెల్లని ఎద్దుమీద ఎక్కినట్లు గనుక కలవస్తే గొప్ప స్థాయిని చేరుకోబోతున్నామని అర్థం. వారు ఉన్న స్థానంలోంచి మరింత మెరుగైన స్థానంలోకి వెళ్తారని ఇలాంటి కలలు సూచిస్తాయి. కలలో తెల్లని హంసలు, కోళ్లు, చకోర పక్షులు కనబడితే తొందరలోనే వివాహ యోగం ఉందని అర్థం.
ఇలాంటి కలలు వస్తే అనుకున్న పనులన్నీ తొందరగా పూర్తవుతాయని, జీవితంలో తొందరలోనే పదవియోగం కలుగుతుందని చెబుతున్నారు. అధికార పదవులతో పాటు ప్రమోషన్లు వస్తాయని అంటున్నారు. జీవితంలో మీరు ఉన్నత స్థానానికి ఎదగడానికి అవకాశం ఉంటుందని ఈ స్వప్నాల అర్థంగా చెబుతున్నారు. అలాగే కలలో ఎవరికైనా ఏడ్చినట్టుగా కనిపిస్తే, కలలో చనిపోయినట్టు కనిపిస్తే వారికి దీర్ఘాయుష్షు కలుగుతుందని, వారు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెబుతున్నారు. కలల్లో దేవతలు కనిపిస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. కలలో దేవతలు కనిపించటం జరిగితే పిల్లాపాపలతో వంశం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుందని చెబుతున్నారు. ఇదంతా బృహస్పతి తన స్వప్న అధ్యాయంలో పేర్కొన్నట్టు పండితులు చెబుతున్నారు. అయితే వాత, పిత్త దోషాలు ఉన్నవారికి, ఒకే విషయంపైన తదేకంగా దృష్టి పెట్టిన వారికి వచ్చే కలలు ఫలించవని, ఎలాంటి ఆలోచన లేకుండా యాదృచ్ఛికంగా వచ్చిన కలలు మాత్రమే ఫలితాలను ఇస్తాయని చెబుతున్నారు పండితులు. ఇలా మీకు కళలు, దేవతలు, దేవుళ్లు కనిపిస్తే కనుక మీరు తొందరలో ధనవంతులవుతారని స్వప్నశాస్త్రం చెబుతున్నది. ఇలా మీకు కలలో దేవత లేదా దేవుడు కనిపించినప్పుడు మీకు కలలో ఏ దేవుడు లేదా దేవత అయితే వచ్చారు, మరుసటి రోజు ఉదయమే లేచి తలస్నానం చేసి చక్కగా ఆ దేవాలయానికి వెళ్లి అర్చన చేయించుకోవాలని, అలా అర్చన చేయించుకుని ఆ దేవత యొక్క దర్శనం చేసుకోవడం వలన ఆ దేవీ దేవతల యొక్క అనుగ్రహం కలిగి ఆ కలకు ఫలితం అనేది త్వరగా వచ్చి ధనవంతులవుతారని కూడా స్వప్నశాస్త్రం చెబుతున్నది. కలలో ఏదైనా పండుగను అందరూ కలిసి సంతోషంగా జరుపుకుంటున్నట్లు కలవస్తే గనక ఇది అద్భుతమైన కళగా స్వప్నశాస్త్రం చెబుతున్నది. దీనికి అర్థం ధనవంతులవుతున్నారని సంకేతం. ఇక కలలో మీకు సూర్యుడు ఉదయిస్తున్నట్లు కలవస్తే గనక ఇది కూడా అద్భుతమైన కళగా స్వప్నశాస్త్రం చెబుతోంది. కలలు తేనెపట్టు కనిపిస్తే మీరు త్వరలో ధనవంతులు కాబోతున్నారని అర్థం. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటిలో తేనెపట్టు అనేది ఉండకూడదని పండితులు చెబుతున్నారు. కానీ తేనెపట్టు కలలో కనిపిస్తే మాత్రం తన లాభం చాలామంది చెబుతుంటారు. కలలో మీకు మీ అమ్మ, మీ నాయనమ్మ, తాతయ్య ఇలా కలలోకి వచ్చారని, తమకు ఇష్టమైన ఆహారాన్ని పెట్టమని అడుగుతున్నారని చెబుతుంటారు. ఇలా కలలో ఆహారం పెట్టమని అడిగినా, ఆహారం ఇవ్వమని అడిగినా కూడా మీకు పితృదోషముందని అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీకు కలలో మీ పితృదేవతలు ఆహారం, నీరు పెట్టమని అడిగితే గనక మీరు వెంటనే పితృదోష నివారణ చేయించుకోవాలని స్వప్నశాస్త్రం చెబుతున్నది. లేకపోతే పితృదోషం కారణంగా ఇంట్లో కష్టాలు మరియు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ ఇంట్లో సంపద అనేది మృతి చెందదు. పితృదేవతలు ఆశీర్వాదం మీపై ఉంటుంది. మీ ఇంటిలో సంపదకు లోటు ఉండదని స్వప్నశాస్త్రం చెబుతోంది. పాములను కలలో చూడటం రాబోయే ఇబ్బందులకు మరియు శత్రువులకు సూచన అని చెబుతారు.
మరోవైపు దీనికి కొన్ని సానుకూల వివరణలు కూడా ఉన్నాయి. పామును పట్టుకోవడం ఆ శత్రువులపై విజయాన్ని సూచిస్తుందని చెబుతారు. ఇది వైద్యం మరియు అంతర్గత జ్ఞానాన్ని కూడా సూచిస్తుంది. మరణాన్ని కలలు కనడం చాలా మందికి బాధ కలిగించే అనుభవం కావచ్చు, కాని అది సాధారణంగా సానుకూల సంకేతం. మీరు చనిపోతున్నట్లు కలలు కన్నట్లయితే అది సాధారణంగా మీ శక్తిని ఎక్కువగా ఆక్రమిస్తున్న దాని ముగింపును సూచిస్తుంది మరియు కొత్తదానికి మార్గాన్ని సుగమం చేస్తుంది. ఇది వివాహం, శిశువు లేదా కొత్త ఉద్యోగం వంటి ముఖ్యమైన జీవిత మార్పును కూడా సూచిస్తుంది. మీరు వేరొకరి మరణం గురించి కలలు కన్నట్లయితే మీరు వారి శ్రేయస్సు మరియు భద్రత కోసం ఆందోళన చెందుతున్నారని అర్థం. కలలలో బిడ్డను చూడటం అనేక అర్థాలను కలిగి ఉంటుంది. పసివారు కలలో కనిపించడం స్వచ్ఛతకు మరియు ప్రేమను సూచన అయినప్పటికీ కొన్ని కలవరపెట్టేవిగా కూడా ఉంటాయి. ఉదాహరణకు, ఏడుస్తున్న శిశువు కనిపిస్తే మీరు త్వరలో జీవితంలో కొన్ని నిరాశలను ఎదుర్కోవలసి ఉంటుందని, ముఖ్యంగా మీ ప్రేమ జీవితంలో కొన్ని నిరాశలను ఎదుర్కోవలసి ఉంటుందని అర్థం. మీరు నడవడానికి ప్రయత్నిస్తున్న శిశువును చూస్తే అది మీ యొక్క బలాన్ని చూపిస్తుంది. నీరు జీవితంలో కీలకమైన అంశం. నీటి గురించి కలలు ఎక్కువగా సానుకూల స్వభావం కలిగి ఉంటాయి. కొత్త నీరు కలలో కనిపిస్తే మంచిదే. మరోవైపు, మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చినప్పుడు మీరు కలలో నీరు తాగుతున్నట్లు కనిపిస్తే ఆ డబ్బు మీకు తిరిగి వస్తుందని అర్థం. నీటిపై నడవడం అసమానమైన విజయాన్ని సూచిస్తుంది. గుర్రం హిందూ మతంలో ఒక ముఖ్యమైన చిహ్నం. ఇలాంటి కలలు జీవితంలో సానుకూల శకునాలు. మీరు గుర్రపు స్వారీ చేస్తుంటే కనీసం ప్రస్తుతానికి మీ జీవితం సజావుగా సాగుతుందని అర్థం. మరోవైపు, మీరు పరుగెత్తుతుంటే జీవితం ఇచ్చే కష్టాలు మిమ్మల్ని పెద్దగా ప్రభావితం చేయవని, మీరు వాటిని సులభంగా దాటుతారని అర్థం. చెట్టు మీ కలలో పచ్చని చెట్టు కనిపిస్తే మీరు జీవితంలో సంతృప్తిగా ఉన్నారని అర్థం. అయితే మీరు ఒక మొక్కను చూసినట్లయితే మీ దారిలో కొంత అసంతృప్తి వస్తోందని అర్థం. పసుపు చెట్టు కుటుంబంలో ఆసన్నమైన అనారోగ్యాన్ని సూచిస్తుందని చెబుతారు. మీరు ఒక చెట్టు నుండి పండ్లు కోస్తున్నట్లు కనిపిస్తే మీరు త్వరలో కొంత వారసత్వాన్ని పొందుతారని అర్థం. కలలో ఏనుగు కనిపిస్తే అది గొప్ప విజయం, బలం మరియు శ్రేయస్సును సూచిస్తుంది. మరోవైపు సింహాన్ని చూడటం గౌరవం, శక్తి మరియు కీర్తిని సూచిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.